ఓహ్ బేబీ, నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. అదేమిటో నాకు తెలుసు అనుకుంటాను. నేను ఈ బ్యాగ్ను ఎంతగా కోరుకున్నానో మీకు తెలుసు. ఆగండి, ఇది ఏమిటి? Kate Spade? నేను కేట్ స్పేడ్ ధరించి పట్టుబడలేను. నాకు లూయిస్ విట్టన్ బ్యాగ్ కావాలని చెప్పాను.
నాకు తెలుసు, కాని బెల్లా, ప్రస్తుతం పరిస్థితులు చాలా కఠినంగా ఉన్నాయి. బేబీ, నేను ప్రామిస్ చేస్తున్నాను. నా వ్యాపారం ప్రారంభమైన తర్వాత మీకు ఏ బ్యాగ్ కావాలన్నా నేను మీకు కొనుగోలు చేస్తాను. దయచేసి నాపై నమ్మకం ఉంచండి.
ఏమైనా? నీ తెలివితక్కువ ఆలోచన. ఇది ఎప్పటికీ తీసుకోబడదు. ఇలాంటి చౌకబారు బ్యాగ్ ధరించి నేను చచ్చిపోను. ఏదేమైనా నాకు ఆకలిగా ఉంది. పదండి.
సరే. మీరు ఏమి తినాలని అనుకుంటున్నారు?
కాబట్టి నేను స్టీక్ మరియు వైన్ కోసం ఆరాటపడుతున్నాను.
ఓహ్, నేను కొంచెం తక్కువ ఖర్చుతో ఏదో ఆలోచిస్తున్నాను. డెన్నీస్ సంగతేంటి? డెన్నీస్.
డెన్నీస్. ఆట పట్టిస్తున్నారా? ఇలా కనిపించే అమ్మాయి అయిన నన్ను డిన్నర్కు డెన్నీస్లోకి తీసుకెళ్తావా?
దయచేసి ప్రారంభించండి.
మీరు చివరికి ఈ చెత్తను వదిలించుకుని మంచి సేను ఎప్పుడూ పొందబోతున్నారు.
బెల్లా, నేను మీకు చెబుతున్నాను, ఈ వ్యాపారం ప్రారంభమైన తర్వాత మీరు ఎక్కడికి వెళ్లాలనుకుంటున్నారో నేను మిమ్మల్ని తీసుకెళ్లగలను.
నీ తెలివితక్కువ ఆలోచన ఫలించదని ఎన్నిసార్లు చెప్పాలి? మనం అక్కడకు వెళ్తాము.
దయచేసి నాపై నమ్మకం ఉంచండి.
ఓడిపోయినవాడిలా వ్యవహరించడం మానేయండి. కాబట్టి ఈ చెత్త కారులో నన్ను ఎవరూ చూడరని నేను నిజంగా ఆశిస్తున్నాను.
Hey baby.
ఇక్కడ ఏం జరుగుతోంది?
మీరు ఇక్కడ ఉన్నందుకు నేను సంతోషిస్తున్నాను. ఓహ్, మీరు కోరుకున్న బ్యాగ్ పొందగలిగారా?
అవును. సరే, మీరు చేయలేరు, కాబట్టి నేను దానిని జాగ్రత్తగా చూసుకోవాల్సి వచ్చింది.
సరే, నేను మీకోసం సంతోషంగా ఉన్నాను. ఎలాగైనా కూర్చోండి. సో, బేబీ, మేము దాదాపు ఒక సంవత్సరం నుండి కలిసి ఉన్నాము. మీరు నా జీవితంలో ఉన్నందుకు నేను చాలా కృతజ్ఞుడిని. నువ్వు లేని నా జీవితాన్ని ఊహించుకోలేను. కాబట్టి, బెల్లా, మీరు నన్ను వివాహం చేసుకుంటారా?
అది ఏమిటి? ఆట పట్టిస్తున్నారా? అది ఏ 2 క్యారెట్ల ఉంగరంలా కూడా కనిపించదు. ఇది చాలా చిన్నది.
నాకు తెలుసు. మరియు ఈ ప్రపంచం అందించే అన్నింటిలో ఉత్తమమైనదాన్ని నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను. నామీద మీకు నమ్మకముంటే, నా వ్యాపారం ప్రారంభమైన తర్వాత నేను మీ కలల రాయిని మీకు ఇస్తానని నేను మీకు వాగ్దానం చేస్తున్నాను.
చూడు, ఒక విషయం క్లియర్ చేద్దాం, సరేనా? మీ వ్యాపారం ఎప్పటికీ ముందుకు సాగదు. లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోను. లేదు, నేను నిన్ను వివాహం చేసుకోను మరియు నేను నా వేలిపై ఆ చిన్న వజ్రాన్ని ధరించి పట్టుబడను. మీకు తెలుసా? ఎస్టఫాన్ చెప్పింది నిజమే.
మీరు ఎప్పటికీ మారరు.
ఎస్టెఫాన్. ఎస్టెఫాన్ ఎవరు?
నేను చూస్తున్న మరో వ్యక్తి. నేను నిజంగా కోరుకునే వస్తువులను మీరు నాకు పొందే వరకు నేను వేచి ఉంటానని మీరు తీవ్రంగా అనుకోలేదు. నాకు ఈ బ్యాగ్ ఎవరు ఇచ్చారని మీరు అనుకుంటున్నారు?
నాకు అర్థం కాదు. బేబీ, దయచేసి కొంత నమ్మకముంచండి.
నా అవసరాలు తీర్చగల నిజమైన మనిషి నాకు కావాలి. ఎప్పటికీ పట్టాలెక్కని మీ వ్యాపారానికి శుభాభినందనలు.
జాన్ విలవిల్లాడిపోయాడు మరియు బెల్లా తనను విడిచిపెట్టిందని నమ్మలేకపోయాడు. బెల్లా ఎస్టెఫాన్కు వెళ్లి తన కొత్త వ్యక్తితో చాలా మంచి సమయాన్ని గడుపుతుంది. చివరకు తన అవసరాలు తీర్చి ఖరీదైన బహుమతులు కొనుక్కునే వ్యక్తిని కలుసుకుంది. ఇంతలో జాన్ నెమ్మదిగా బ్రేకప్ నుండి బయటపడి తన వ్యాపారంపై దృష్టి పెట్టాడు. కొంతకాలానికి జాన్ నమ్మదగిన ఒక క్రొత్త వ్యక్తిని కలుసుకున్నాడు. మరోవైపు బెల్లా ఎస్టెఫాన్ను సందర్శించడానికి వస్తుంది. అతను మరొక అమ్మాయికి ఖరీదైన బహుమతులు కొనుగోలు చేస్తున్నాడని తెలుసుకుంటుంది. జాన్ పైకి వెళ్లడం ప్రారంభించినప్పుడు ఆమె జీవితం క్షీణించడం ప్రారంభించింది. అతని వ్యాపారం ఊపందుకుంది. ఆ తర్వాత ఒక రోజు వారు ఒకరినొకరు ఢీకొంటారు.
ఓరి దేవుడా! జాన్!
బెల్లా. ఎంతో కాలం అయ్యింది మిమ్మల్ని చూసి.
ఆవ్, మీరు అద్భుతంగా ఉన్నారు. అది లూయి బ్యాగ్ కాదా?
అవును, కొంచెం ఏదో తీసుకున్నాడు. మీకు కేట్ స్పేడ్ నచ్చలేదా?
అది కేవలం ఫ్రియన్ కోసం. అయితే ఇది మీ కారునా?
అవును, దానిని తీసుకున్నాను. చాలా బాగుంది కదా?
వినండి, నేను నిజంగా మీ గురించి ఆలోచించకుండా ఉండలేను.
నాకు అర్థం కాదు. మీ కొత్త బాయ్ ఫ్రెండ్ ఎస్టెఫాన్ గురించి? ధనవంతుడా?
ఓహ్, అది ముగిసింది. ఏదేమైనా, మీరు నాకు ఇచ్చిన ఉంగరం గుర్తుందా? నేను ఆలోచిస్తూ ఉన్నాను.
నిజానికి, నేను బాగానే ఉన్నాను. ఆమె అక్కడ ఉంది. హేయ్, మీరు అందంగా ఉన్నారు. ఓహ్, నేను మిమ్మల్ని పరిచయం చేస్తాను. బెల్లా, ఇది రోజా. గులాబీ. బెల్లా, కొన్నేళ్ల క్రితం మాదిరిగానే డేటింగ్ చేసేవాళ్లం.
హే, మిమ్మల్ని కలిసినందుకు సంతోషంగా ఉంది. నీకు కొత్త గర్ల్ఫ్రెండ్ ఉందని నాకు తెలియదు.
ఓహ్, వాస్తవానికి ఇది కాబోయే భర్త. వారం రోజుల క్రితం జాన్ ప్రపోజ్ చేశాడు. ఆశ్చర్యంగా ఉంది కదూ? అంత చేయాల్సిన అవసరం లేదని చెప్పారు.
నీకు జీవితంలో కావలసినవన్నీ కావాలి బాబూ.
ఓహ్, thank you baby. మీరు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా? మన డిన్నర్ రిజర్వేషన్కు మనం ఆలస్యం కాబోతున్నాము, సరియైనదా? మీరు మిస్ కావడం మాకు ఇష్టం లేదు.
మిమ్మల్ని చూడటం చాలా సంతోషంగా ఉంది, బెల్లా.
నాకు అర్థం కాదు. నాకు లేనిది ఆమె దగ్గర ఏముంది?
సరే, ఆమె నన్ను నమ్మింది. డిజైనర్ బ్యాగ్ కొనుక్కోలేకపోయినందుకు నామీద కోపం వచ్చినప్పుడు, ఏ బ్యాగ్ కొన్నా అమ్మాయిలు నామీద కోపం తెచ్చుకుంటారు. బదులుగా నా డబ్బును వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని ఆమె కోరింది. నేను మీకు ఖరీదైన విందులు కొనలేనప్పుడు మీరు నాపై కలత చెందినప్పుడు, నేను ఆమెను బయటకు తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తే రోజ్ నాపై కోపంగా ఉంటుంది. ఆమె వంట చేసేది. నేను నా పనిపై దృష్టి పెట్టడానికి ఆమె నాకు ఇంట్లో తయారుచేసిన భోజనాన్ని వండేది. నీకు పెద్ద వజ్రం కొనుక్కోనందుకు నువ్వు నన్ను విడిచిపెట్టినప్పుడు, రోజ్ నా పక్కన నిలబడి నా వ్యాపారం ప్రారంభమయ్యే వరకు ఓపికగా ఎదురుచూసింది. కాబట్టి నేను చివరికి ఆమెకు అర్హమైన ఉంగరాన్ని కొనగలిగాను. అంటే నా దగ్గర ఏమీ లేనప్పుడు ఆమె నన్ను నమ్మింది. కాబట్టి ఇప్పుడు నేను ఆమెకు అన్నీ ఇవ్వాలనుకుంటున్నాను. మిమ్మల్ని చూడటం చాలా సంతోషంగా ఉంది, బెల్లా.